అందరికీ నమస్తే అండి. నేను మీ శ్రావణి. ఈ రోజు నుంచి కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు కార్తీక పురాణం ఒకటో అధ్యాయం చదువుదాం అనుకుంటున్నాను. కార్తీక మాసంలో కార్తీక పురాణం చదవకపోయినా పోనీ విన్నా కూడా మనం తెలిసి తెలియక చేసిన కొన్ని పాపాలు పోతాయని అంటారు. ఒకసారి చదువుతాను వినండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. కార్తీక మహత్యమును గురించి జనకుడు ప్రశ్నించుట ఒకటో అధ్యాయం. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండ మండలి ఆర్యవర్తమందు నైమిషారణ్యములో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమము నిర్మించుకొని సకల పురాణములు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుచుండెను. ఒకనాడు శౌనకాది మునులు గురుతుల్యనగు సూతునుగాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణ ఇతిహాసములు వేద వేదాంగములు రహస్యములు సంగ్రహముగా గ్రహించినారము. కార్తీక మాస మహత్యమును కూడా వివరించి దాని ఫలమును తెలుపగోరుచుంటిమి అని తమరు ఆ వ్రతమును వివరించవలసిందిగానని కోరిరి. అంతనాను సూత మహర్షి, ఓ మునిపుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి, లక్ష్మీదేవికి, సాంబశివుడు పరమేశ్వరుడికి, పార్వతీదేవికి తెలియజేసిన విధముగా నాగాథను వినిపించెను. అట్టి పురాణ కథను మీకు తెలియజేయదు తెలియజేయుదును అన్నారు. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటయేగాక యహమందునను పరమందును సకల ఐశ్వర్యములతో తులతూగుదురు. కావున శ్రద్ధగా నాలకింపుడని ఇట్లా చెప్పెను. పూర్వమొకానొక దిగము దినమ్మున పార్వతీ పరమేశ్వరుడు గంగనమ్మున విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకలైశ్వర్యములు కలిగి చేయునట్టిది, సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులున్నంత వరకు నాచరింపబడేది అగు వ్రతమును వివరింపుడని కోరెను. అంతటా మహ మహేశుడు మందహాసమునరించి, దేవి, నీవు అడుగుచున్న వ్రతమును స్కాంద పురాణమున చెప్పబడి ఉన్నది. దానినిప్పుడు వశిష్ఠ మహముని మిథిలాధీశుడు మిథిలాధీశుడు జనక మహారాజునకు వివరింపబోచున్నాడు. చూడు మా మిథిలానగరము వైపు అని మిథిలానగరం వైపు చూపించెను. అట మిథిలానగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి ఆద్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై జల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమైతిమి. తమ పాదధూళిచే నాగే నా దేహము పవిత్రమైనది. తమ తమరిటకేల వచ్చితిరో సెలవినండి అని వేడుకొనెను. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞమును చేయదలిచి పెట్టితిని. దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి క్రతువు ప్రారంభింతునని నిశ్చయించి ఇటు వచ్చితిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమా, అటులనే ఇత్తును, స్వీకరింపుడు. కానీ చిరకాలం నుండి నాకొక సందేహము గలదు. తమ బోటి దైవజ్ఞులనడిగి సంశయమును తీర్చుకోదలిచింది.
నా అదృష్టము కొలది నా అదృష్టము కొలది ఈ అవకాశము దొరికినది. గురురత్న, సంవత్సరంలో గల మాసములలో కార్తీక మాసమే ఏలనంత పవిత్రమైనది? ఆ కార్తీక మాసమున గొప్పతనమేమిటి అను సంశయమును నాకు చాలా కాలం నుండి ఉన్నది. కావున తాము కార్తీక మహత్యమును గురించి వివరించవలసిందిగానే ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయము తీర్చగలను. నే చెప్పబోవు వ్రతకల వ్రతకథ సకల మానవులను ఆచరించదగినదని, సకల పాపాహరమైనదని అయి ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునందు ఆచరించు వ్రతము యొక్క ఫలితంని చెప్పగలనని చెప్ప చెప్పెదను. వినుటకు కూడా ఆనందకమైనది. అంతేగాక వినినంత మాత్రముననే ఎట్టి నరక బాధములను లేక యహనందున పరమందును సౌఖ్యమును పొందగలరు. నీ బోటి సజ్జనుడు ఈ కథను గురించి అడిగి తెలుసుకున్నట్టుకు ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపుమని ఇట్లా చెప్పసాగాను. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానము తెలుపుట. ఓ మిథిలాది ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనా ఏ వయస్సు వాడైనా ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి ఎందుండగా వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నానమాచరించి దానధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన అగణిత పుణ్యఫలము లభించును. కార్తీక మాస ప్రారంభమును నుండి ఇట్లా చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించుచుండవలను. ముందుగా కార్తీక మాసమునకు ఆదిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమును ఎట్టి ఆటంకములు రానియక నన్ను కాపాడును అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలెను. కార్తీక స్నాన విధానము. ఓ రాజా, ఈ వ్రతం ఆచరించు దినములలో సూర్యోదయమునకు ముందే పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరల నీట మునిగి సూర్యభగవానునకు ఆర్జపాదము మొసగించి పితృదేవతలకు క్రమప్రకారముగా తర్పణములోర్చి గట్టుపై మూడు దోసిళ్ళు నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసములో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనా స్నానం ఆచరించినా గొప్ప ఫలము కలుగును. తడి బట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైన పుష్పములను తానే స్వయంగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకొను. గంధము పూసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథి అభ్ అభ్యాగతులకు పూజని పూజించి వారికి ప్రసాదమిడి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ లేక రావి చెట్టు మొదట కానీ కూర్చుండి కార్తీక పురాణమును చదవలెను. ఆ సాయంకాలము సంధ్యావందనం ఆచరించి శివాలయమందు కానీ విష్ణాలయమందు కానీ లేక తులసి కోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజించవలెను. మరునాడు మృష్ట స్నానంతో భూతతృప్తి చేయవలెను. ఈ విధముగా వ్రతమాచరించి స్త్రీ పురుషులకు పూర్వమునందున ప్రస్తుత జన్మనందున చేసిన పాపం పోయి మోక్షమును కలుగునదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశం లేనివారు వ్రతము చేసిన వారిని చూసి వారికి నమస్కరించినచో వారికి కూడా తత్పాన ఫలము దక్కును. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ శ్రోక్త కార్తీక మహత్యమందలి మొదటి అధ్యాయము మొదటి రోజు పారాయణం సమాప్తము. శ్లోకం: ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరతి త్రయంశిఖ తస్మై తారాత్మనే మేధా దక్షిణామూర్తయే నమః. ఇది మొదటి అధ్యాయం అండి. తప్పులుంటే క్షమించండి, తడబడ్డాను. Okay, thank you friends, thank you so much అందరికీ.